Very good morning అండి. నిన్న సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసు విచారణకు వచ్చిందండి. ఏంటంటే ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కదా. ఈ సిబిఐ ఈడీ కేసులు రెండు వేల పదకొండులో ఆయన మీద కేసులు పెడితే రెండు వేల పన్నెండులోనే ఛార్జ్షీట్లు నమోదు చేస్తే రెండు వేల పద్నాలుగు నాటికే మొత్తం అన్ని ఛార్జ్షీట్లు కూడా పంతొమ్మిది ఛార్జ్షీట్లు మొత్తం సిబిఐ ఈడీ కలిపి అన్నీ కూడా పూర్తయితే ఇంతవరకు విచారణ మొదలు కాలేదండి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకు మొదలు కాలేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లీగల్ లూప్ హోల్స్ అన్నింటినీ కూడా ఉపయోగించుకొని, చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని పూర్తిగా ఉపయోగించుకొని, తనకున్నటువంటి అపారమైనటువంటి రాజకీయ బలంతో, తనకున్నటువంటి డబ్బు డబ్బుతోటి ఈ కేసుల్ని అడుగు ముందుకు పడనీయకుండా ఆపగలుగుతున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యాక్చువల్గా ఒక కేసులో కూడా విచారణ మొదలు కాల, అంటే యాక్చువల్ కేసు విచారణ మొదలు కాల. ఇప్పటిదాకా ఏం జరుగుతున్నాయా అంటే స్టేలు, డిశ్చార్జ్ పిటిషన్లు, లేకపోతే అప్పీల్స్, వీటి మీద నడిచిపోతుంది అంతా. ఆయనకి అన్ని డబ్బులు ఉన్నాయి, అంతమంది లాయర్లు పెట్టగలడు. సో తద్వారా ఈ కేసు యొక్క యాక్చువల్ విచారణ ఇంతవరకు స్టార్ట్ కాలా. ఎందుకు స్టార్ట్ కాలేదు? ఈ విచారణ జాప్యానికి బాధ్యులు ఎవరు? అసలు ఇంత లేట్ అవుతోంది కాబట్టి దీన్ని విచారణని తెలంగాణ హైకోర్టు నుంచి మరొక రాష్ట్రానికి మార్చండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. దాన్ని పిటిషన్ అడ్మిట్ కాకుండా చాలా చాలా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కూడా దీన్ని విచారణకు చేపట్టారు వీళ్ళు. దీని గురించి ఆల్రెడీ విచారణ మొదలైపోయింది సుప్రీంకోర్టులో. కానీ ఏం జరిగింది అక్కడ? ఎందుకు విచారణ జాప్యం జరుగుతోంది అనేది ప్రశ్న. రఘురామకృష్ణరాజు గారు తన పిటిషన్లో ఏమంటాడంటే, సిబిఐ వాళ్ళు కూడా కుమ్మక్కైపోయి జగన్మోహన్ రెడ్డి గారితో ఈ విధంగా చేస్తున్నారు, అడుగు కూడా ముందుకు పడటం లేదు అని అంటే దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా గారు అడిగారండి, ఎందుకు ఇంత సుదీర్ఘ జాప్యం జరగడానికి బాధ్యులు ఎవరు? ఇందుకు బాధ్యత సిబిఐది కాకపోతే ఇంకెవరిది? రోజువారీ విచారణ జరుగుతున్నట్టు చెప్తున్నా ఇంతవరకు ఎలాంటి పురోగతి ఎందుకు కనిపించలేదు? ఇప్పటి వరకు ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ పైన విచారణ ముగించారా? వాటికి ఎందుకింత సమయం పడుతోంది? ఇలాంటి కేసుల డిశ్చార్జ్ పిటిషన్లపై ఏదో ఒక నిర్ణయం వెలువరించాలి. అనుమానం ఉంటే డిశ్చార్జి చేయవద్దు అని చెప్పి జగన్ తరఫు లా న్యాయవాదులను ఉద్దేశించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు పేర్కొన్నారట. సరే, ఇద్దరు ఏదో చెప్పారనుకోండి, మాదేం లేదంటే మాదేం లేదని సిబిఐ ఎవరు చెప్పారు, మన జగన్ గారి తరఫు లాయర్లు చెప్పారు. చివరికి ఏం చేశారయ్యా అంటే ఏప్రిల్కి దీన్ని ఈ కేసుని వాయిదా వేశారు. ఏప్రిల్ లోపు చూద్దాం ఏదైనా కేసు ముందుకెళ్తుందో లేదో అని చెప్పి అన్నారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. ఏప్రిల్ అంటే ఎలక్షన్లు అండి. సో ఎలక్షన్ లోపు ఏదైతే రఘురామకృష్ణరాజు గారు కోరారో ఈయన బెయిల్ రద్దు చేయాలని, అలాగే ఈ ఈ కేసుల విచారణ హైదరాబాద్లో ఉన్నటువంటి ఏసీబీ సారీ సిబిఐ కోర్టు కాకుండా కింది కోర్టు సిబిఐ కోర్టు కాకుండా మరొక రాష్ట్రానికి మీరు సిబిఐ కోర్టుకు మార్చండి అని ఏదైతే అడిగారో వాటి మీద ఎటువంటి పురోగతి ఉన్నదన్నమాట ఏప్రిల్ వరకు. కాబట్టి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పటి వరకు సేఫ్ ఎన్నికల వరకు. కానీ ఇక్కడ మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాదిస్తున్న లాయర్లు ఎవరు? ముకుల్ రోహత్గి గారు.
ఈ ముకుల్ రోహత్గి గారు ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వాదిస్తున్నారు. ఈ ముకుల్ రోహత్గి గారి పేరు ఈ మధ్య మనం చాలాసార్లు విన్నాం. ఎప్పుడు విన్నాము? చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రభుత్వం తరఫున వాదిస్తున్న లాయర్ ఆయనే. గతంలో అమరావతి కేసులో కూడా అప్పీల్కి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాదించింది ఆయనే. ఇప్పుడు గమ్మత్తు చూడండి, ప్రభుత్వం తరఫున కేసుల్ని ముకుల్ రోహత్గి గారు వాదిస్తున్నారు. ప్రభుత్వం తరఫున కేసులంటే ఏదో రాష్ట్రానికి ఉపయోగపడే కేసులు కాదు, ప్రతిపక్ష నాయకుడిని ఇరికించడానికి ఉద్దేశించిన కేసులు, అమరావతిలో ఉన్నటువంటి రైతుల్ని మరి రాచి రంపాన పెట్టడానికి ఉద్దేశించిన కేసులు. ఈ కేసుల్ని ప్రభుత్వ ధనంతో ముకుల్ రోహత్గి గారికి డబ్బులు ఇచ్చి చేయిస్తున్నాడు. ఒక అమరావతి కేసులోనే గతంలో ఒక జీవోలో ఐదు కోట్ల రూపాయలు ఆయనకి ఫీజు అని చెప్పారు ఆ ఒక్క కేసులోనే. అమరావతి కేసు ఇంతవరకు ఏమీ తేలాలేదు, మనకు తెలుసు. కాబట్టి అమరావతి కేసు తేలే లోపల ఎన్ని కోట్లు ఇస్తారనేది ఒకటి. రెండవది, ఇప్పుడు మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈయనే మాట్లాడారు. ఆయనకి ఎన్ని కోట్లు ఇచ్చారో తెలీదు, దీన్ని బట్టి ఐదు కోట్ల కంటే ఎక్కువే ఇచ్చి ఉంటారు మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా. ఆ తర్వాత అక్కడ ప్రభుత్వం తరఫున ఇంత భారీ ఎత్తున డబ్బులు ఇస్తున్నారు కదా ముకుల్ రోహత్గి గారికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత కేసులు కూడా ఆయనే వాదిస్తున్నాడు, పర్సనల్ కేసులు. సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు పెట్టిన కేసులు కూడా ముకుల్ రోహత్గి గారే వాదిస్తున్నారండి. మరి ఈ కేసుల్లో ఆయన డబ్బు ఇస్తున్నాడా, ఇవ్వడం లేదా? ఒకళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చి ప్రభుత్వం తరఫున ఎక్కువ డబ్బులు ఇప్పిస్తున్నాడా? ఇప్పించడానికి అవకాశం ఉందా లేదా? ఆ రకంగా చూసినప్పుడు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా? ప్రభుత్వం తరఫున ఎవరైతే వాదిస్తున్నారో అదే లాయర్ని నీ పర్సనల్ కేసులో లాయర్గా ఆయన పెట్టుకోవడం ద్వారా అక్కడ అది అనైతికల్ కాదా, అనైతికం కాదా అది? తద్వారా మీరు మరి అవినీతికి పాల్పడడానికి అవకాశం లేదా? మీరు ప్రభుత్వం చేత పెద్ద ఎత్తున డబ్బులు ఇప్పించేసి మీ సొమ్మేం పోయింది, ప్రజల ధనమే కదా, ప్రభుత్వ ధనమే కదా, ఆయన కోట్ల రూపాయలు డబ్బులు ఇప్పించి నా కేసుల్లో మీరు మరి వాదించి ఫ్రీగా వాదించండి, తక్కువ డబ్బుతో వాదించండి అని చెప్పడానికి వీలుందా లేదా? సో ఈ విషయాన్ని ఎవరు పట్టించుకోవడం లేదండి. అది దురదృష్టం. అది కోర్టులో కూడా ఈ విషయాన్ని పట్టించుకోవట్లా. మరో కేసు కూడా వచ్చిందండి నిన్న, చంద్రబాబు నాయుడు గారి కేసు. గమ్మత్ ఏంటంటే ఈ కేసులో కూడా ముకుల్ రోహత్గి గారే వాదించారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున. ఈ కేసును కూడా వాళ్ళు పన్నెండుకి వాయిదా వేశారండి, నెక్స్ట్ మంత్ పన్నెండుకి. ఇదేమిటి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చారు, ఆ బెయిల్ రద్దు చేయండి అని వెళ్తాడు. ఆయన సొమ్మేమైంది జగన్మోహన్ రెడ్డి గారికి? చంద్రబాబు నాయుడు గారి మీద తన తన ప్రత్యర్థి మీద, రాజకీయ ప్రత్యర్థి మీద కసి తీర్చుకోవడానికి ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించుకొని మళ్ళీ వెళ్తారు. ఈ కేసు వాదించేందుకు మళ్ళీ ముకుల్ రోహత్గి గారికి భారీ ఎత్తున డబ్బులు ఇవ్వాలి, ఇస్తాడు. ఆయన సొమ్మేమైంది, ఆయన డబ్బులు కాదు కదా. ఆ రకంగా నడుస్తోందండి ప్రభుత్వం. నిన్న భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవాడలో చాలా భారీ ఎత్తున చేశారు.
సరే, అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మరి దానిని కోల్పోకూడదు కదా, ఇంత పెద్ద అవకాశం వచ్చిందని చెప్పి అక్కడ ఏ విధంగా అయితే అయోధ్య రామ మందిరాన్ని అనే కార్యక్రమాన్ని బీజేపీ వారు పెద్ద ఎత్తున చేస్తున్నారు, జాతీయ స్థాయిలో దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా పూర్తిగా తన రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనేటువంటి నిర్ణయంతో చేశారు. చాలా భారీ ఎత్తున చేశారు, భారీ ఎత్తున జనాన్ని కూడా తరలించారు. సరే, పనిలో పనిగా అక్కడ మాట్లాడారండి. పెత్తందారీ పోకడలు అంటరాని తనమే అని చెప్పి స్పీచ్ ఇచ్చారు. అక్కడ కూడా చివరికైనా పొలిటికల్ స్పీచ్ ఇచ్చారు. దాన్ని కూడా ఒక ఎన్నికల సభగా ఉపయోగించుకున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని అర్థం చేసుకో చేసుకోవాల్సిన విషయం అదండి. కనీసం అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలోనన్నా మనం ఒక పద్ధతిగా కొన్ని కొన్ని సాంప్రదాయాలకు లోబడి మాట్లాడాలి అనేటువంటి ఆలోచనే లేదు. అక్కడ కూడా తన పార్టీని, తన ప్రభుత్వాన్ని, తన ఇమేజ్ని పెంచుకోవడం అనేదే ఉద్దేశం. అసలు ఆయన ఈ అంబేద్కర్ విగ్రహం అనేది కార్యక్రమం చేసిందే అందుకు కదా. అంటే అందరు రాజకీయ పార్టీలు చేస్తాయండి, కాదంటలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఏంటంటే పెద్ద విప్లవకారుడైనట్టు, సామాజిక విప్లవకారుడైనట్టు, సోషల్ ఇంజనీరింగ్ తీసుకొస్తున్నట్టు చాలామంది మేధావులు ఈ మధ్య స్పాన్సర్డ్ మేధావులు మాట్లాడుతున్నారు. ఇతన్ని ఒక ఒక సోషల్ రెవల్యూషనరీగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్ అది చాలా పెద్ద ఎత్తున ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారండి. బహుశా ఐప్యాక్ కూడా అందులో ఉండి ఉంటుంది. ఆ రకమైన ప్రొజెక్షన్ ఇస్తే ఇతనికి పెద్ద గుర్తింపు వస్తుందని. దానికి కంచ ఐలయ్య గారు లాంటి మేధావులు వీళ్ళంతా కూడా వెనక నుంచి ఒత్తాసు పలుకుతుంటారు కదా. సో ఆ రకంగా ఈయన పెద్ద ఒక సోషల్ రెవల్యూషనరీ, ఒక సామాజిక సాధికా సాధికారత కోసం పోరాడుతున్నటువంటి ఒక పెద్ద విప్లవ వీరుడు అనేటువంటి ప్రొజెక్షన్ ఇస్తున్నారు. వాస్తవం ఏంటంటే ఇతను ఒక పెద్ద ఎత్తున పొలిటికల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఏ విధంగా దశాబ్దాల పాటు అధికారంలో ఉండొచ్చు, ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ గెలవ గెలవడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, వాటిని ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేయాలి మనం అనే విషయాల్లో ఖచ్చితంగా ఈయన ఇంజనీరింగ్ చేస్తున్నాడండి. ఆ ఇంజనీరింగ్లో ఇప్పటివరకు కూడా చాలా వరకు సక్సెస్ అయ్యాడు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడతాడు, పెత్తందారీ పోకడలు అంటరాని తనమే అని మాట్లాడాడు. అసలు పెత్తందారి యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి. కడపలో కానివ్వండి, రాయలసీమలో కానివ్వండి, ఇప్పటికీ పెత్తందారీ పోకడలు భారీ ఎత్తున ఉన్నాయి. అక్కడ బీసీలు, ఎస్సీల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉండేది. నిజం చెప్పాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే వరకు, ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు వచ్చే వరకు రాయలసీమలో దళితుల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉండేది. ఇది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవం. దానికి కారణం ఎవరు? దానికి కారణం ఇదిగో ఇటువంటి కుటుంబాలే, జగన్మోహన్ రెడ్డి గారి వంటి కుటుంబాలు. వీళ్ళ యొక్క పెత్తందారీ పోకడలతోటి అక్కడ దళితులు పూర్తిగా అణిచివేశారు, బీసీలను పూర్తిగా అణిచివేశారు. ఇవాల్టికి రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో డెబ్భై శాతం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గమే, అందరికీ తెలిసే విషయం. అయినా కూడా చాలా ధైర్యంగా అయినా మరి వేరే వాళ్ళమేమో పెత్తందారీ పోకడలు, ఈయనేమో పేదవాళ్ళకి ప్రతినిధి అని మాట్లాడతాడండి. అది విషయం. పనిలో పనిగా చాలా అబద్ధాలు కూడా చెప్పాడు. అంబేద్కర్ గారు చదివింది ఇంగ్లీష్ మీడియంలో అన్నట రాసుకున్నారు వీళ్ళు. అంబేద్కర్ గారు చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదవాలా? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడడానికి అది ఈ నిన్న ఆల్రెడీ కొంత మాట్లాడాను. ఆయన తర్వాత అమెరికాకి వెళ్ళాడు, ఇంగ్లాండ్కి వెళ్ళాడు. ఉన్నత చదువులు చదివినప్పుడు సహజంగానే ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు. కానీ చిన్నప్పుడు చదివింది ఇంగ్లీష్ మీడియంలో కాదు. ఇంగ్లీష్ మీడియంలో చదివినంత మాత్రాన అంబేద్కర్ గారు గొప్పవాళ్ళు కాలేదు, గ్రహించాల్సింది అది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పూర్తిగా ఎన్నికల ప్రచార సభగా మార్చాడండి. ఏమండి, నిజంగా కనుక మీకు ప్రేమ ఉంటే అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నారు కాబట్టి మీరు ప్రతిపక్షాలను పిలవడం, గవర్నర్ గారిని పిలవడం ఇట్లాంటివి చేయాలి కదండి. అవన్నీ వద్దు, ఎందుకంటే నన్ను నేనే ప్రొజెక్ట్ చేసుకోవాలి కదా. అక్కడ మిగతా వాళ్ళందరూ కూడా, అక్కడ వచ్చిన మంత్రులు అందరూ, మాట్లాడిన వాళ్ళందరూ కూడా అంబేద్కర్ కంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పవాడు అని చెప్పి మాట్లాడారండి. అది చెప్పుకోవాల్సిన విషయం. ఆయన ఉద్దేశం కూడా అదే. అట్లా మాట్లాడకపోతే వాళ్ళకి సభ వేదిక మీద వాళ్ళని కూర్చోవడానికి కూడా అవకాశం ఉండదు. ఒక పక్కనేమో తన పార్టీలో ఉన్నటువంటి దళితులందరినీ కూడా పేరుకి పదవులు ఇచ్చి వాళ్ళకి ఏ రకమైన అధికారం లేకుండా చేశాడు. వాళ్ళందరూ ఏంటంటే పేరుకు మాత్రమే నామినల్గా ఉన్నారండి, నామినల్గా ఉంటారు. డిప్యూటీ సీఎంలు అంటాడు. ఆ డిప్యూటీ సీఎంలకి చిన్న అధికారం కూడా ఉండదు. ఆ తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రెడ్డి గారు చెప్పేదానికి ఈయన తలవగ్గాలి, అది వాస్తవ పరిస్థితి. మరో పక్కన దళితుల మీదనే అట్రాసిటీ కేసు పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక అట్లాంటివి చెప్పుకుంటా పోవాలంటే చాలా ఉన్నాయనుకోండి. అంటే చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈయనకి ఏమాత్రం సిన్సిరిటీ లేదు దళితుల పట్ల. వాళ్ళకు ఓట్ బ్యాంకు, ఆ ఓటు బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకునేటువంటి క్రమంలో ఈ రకమైన ప్రొజెక్షన్ చేస్తూ ఉంటాడు. ఈ విగ్రహాన్ని పెట్టే పెట్టడం వెనక పూర్తిగా ఆయన ఉద్దేశం రాజకీయ ప్రయోజనమే అనే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదండి. సొంత భజన చేసుకోవడానికి మాత్రమే దీనిని పెట్టుకున్నారు, సొంత ప్రొజెక్షన్ చేసుకోవడానికి మాత్రమే ఇది పెట్టుకున్నారు అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇక అమరావతి గురించి నిన్న ఒక స్టోరీ వేశారు వీళ్ళు, సాక్షి వాళ్ళు. అంటే ఈ రెండు మూడు నెలలు కూడా భారీ ఎత్తున ఇట్లా స్టోరీలు వేస్తారండి. ఏంటి అమరావతిలో ఘోరం జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని చెప్పి ఇట్లాంటివి మళ్ళీ రెచ్చగొట్టాలి కదా జనాన్ని, కాబట్టి వీళ్ళు వేస్తారు. ఈనాడులోనేమో మన జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల గురించి వేస్తున్నారు. తాజాగా వాళ్ళు వ్యాన్ పిక్ గురించి భారీ ఎత్తున ఒక పెద్ద స్టోరీ వేశారు. వ్యాన్ పిక్లో ఏం జరిగింది, ఏ విధంగా పన్నెండు వేల ఎకరాలని మరి జనం దగ్గర లాక్కొని వ్యాన్ పిక్ వాళ్ళకి ఇప్పించి ఒక ఎంత అంతా కలిపి నూట అరవై కోట్లకేమో ఇప్పించారట. అవి వందల కోట్లు ఉంటాయి ఆ మొత్తం పన్నెండు వేల ఎకరాల భూములు. అవి జ ప్రైవేట్ జనం అవి. అక్కడేమో అట్లా చేస్తారండి, ఇక్కడేమో భయపెట్టి భూములు కొల్లగొట్టని వార్త రాస్తాడు అమరావతిలో. గమ్మత్ ఏంటంటే అమరావతిలో భూముల్ని ప్రభుత్వం తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వలేదు ఎవరికి, అవి ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి.
ప్రభుత్వ భూములు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వేరే వాళ్ళకి ఎవరికైనా ఉచితంగా ఇస్తే అప్పుడు అది నేరం అవుతుంది. తర్వాత అక్కడ అసలు ప్రభుత్వ భూములు లేవు అమరావతిలో, అన్నీ కూడా రైతుల భూములు. అక్కడ ఏ కులం అన్నా కానివ్వండి, దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇతర కులాలు కావచ్చు, వాళ్ళ సొంత భూములు వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చారు. దానికి అగ్రిమెంట్లు ఉన్నాయి. ఆ ప్రభుత్వానికి ఇచ్చిన భూములు మేము ఇవ్వలేదు, అందరూ లాక్కున్నారు మా భూముల్ని, తెలుగుదేశం వాళ్ళు లాక్కున్నారు, చంద్రబాబు నాయుడు గారు లాక్కున్నారు, పొంగూరు నారాయణ గారు లాక్కున్నారని ఎవరు కంప్లైంట్ చేయాల. అదే జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కున్నారని చెప్పి అక్కడ విశాఖపట్నంలో కానివ్వండి, వేరే చోట్ల కానివ్వండి, బోల్డన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. కంప్లైంట్ చేయడానికి కూడా భయపడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ ఏమీ లేదు అమరావతిలో. అమరావతిలో వీళ్ళు కొల్లగొట్టి ఇట్లా రాస్తారు, ప్రభుత్వ భూములు హాంఫట్ అంటాడు. ప్రభుత్వ భూముల్ని ఎవరు హాంఫట్ చేశారు? అసలు అమరావతిలో ఉన్న ప్రభుత్వ భూములు ఏంటి? అటవీ భూములు. ఆ భూములు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అవి ఇప్పటికీ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఉన్నాయి. ప్రభుత్వ భూముల హాంఫట్ ఏంటి? తర్వాత అక్కడ అమరావతిలో భూములు కొల్లగొట్టారంటే ఈ భూములు ఎవరు కొల్లగొట్టారు? ఆ భూములన్నీ ప్రభుత్వం దగ్గర కదా ఉన్నాయి ఇప్పటికీ. ఆ ముప్పై వేల ఎకరాల పైగా ఉన్న ల్యాండ్స్ ఎవరి దగ్గర ఉన్నాయండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. ఉండబట్టే కదా మీరు ఆ మధ్య సెంటు భూములు ఇస్తాం, ఆ భూములు ఇస్తామని చెప్పి ఇష్టారాజ్యంగా చేసింది. కాబట్టి ఏ విధంగా భూములు కొల్లగొట్టారు? కానీ ఈ అబద్ధాన్ని ఐదేళ్ల నుంచి ప్రచారం చేస్తూనే ఉన్నారండి. ఆ వైసీపీ సానుభూతి పరులు, మద్దతుదారులు కూడా ఇదే విషయాన్ని ప్రచారం చేస్తారు. నిజంగా వాళ్ళు నమ్ముతారా ఈ విషయాన్ని అనే విషయం నాకు అర్థం కాదు. నిజంగా నమ్ముతున్నారా? ఎందుకంటే అమరావతిలో ప్రభుత్వ భూములు లేవు, ఉన్న ప్రైవేటు భూములు కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. మధ్యలో ఎవరి చేతిలోకి వెళ్ళాలా అవి? అది అర్థం కాదు. సో గమ్మత్ ఏమిటంటే ఇప్పుడు ప్రైవేటు భూములు ఏ విధంగా కాజేస్తున్నారు, ప్రభుత్వ భూములు ఏ విధంగా కాజేస్తున్నారు అంటారు. లేటెస్ట్ ఎగ్జాంపుల్ కూడా ఇవాళ వచ్చిందండి పేపర్లో. అదేమిటి? రామానాయుడు గారి స్టూడియో వ్యవహారం. ఏమిటి రామానాయుడు గారి స్టూడియో వ్యవహారం? అక్కడ ఎప్పుడో రెండు వేల నాలుగు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియోస్ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు స్టూడియో కట్టడానికి. ఆ కాలంలో అంత డిమాండ్ కూడా లేదు భీమిలిలో. ఇప్పుడేమో డిమాండ్ వచ్చేసింది కదా. సో ఇచ్చారు, నలభై ఎకరాలు ఏమో ఇచ్చారు. ఎకరం అప్పట్లో పదిహేను లక్షలు ఇరవై లక్షల చొప్పున ఇచ్చారండి ఆ కాలంలో. అయితే అందులో స్టూడియో కట్టలేదు. కట్టలేదని చెప్పి మన వైఎస్ గారు ఉన్నప్పుడు ఒకసారి బ్లాక్మెయిల్ చేసి ఏదో చేయబోయారు. మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ జరగలేదేమి. ఇప్పుడు అధికారంలోకి రాగానే మన జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారి కళ్ళు పడినాయట దీని మీద. పడి ఏదో విధంగా కాజేయాలి దీన్ని. కాజేయడం అంటే ప్రభుత్వానికి వెనక్కి రావడం కాదండి, వీళ్ళు వ్యక్తిగతంగా కాజేయడం. ఎట్లా చేయాలని చెప్పి ఏదో మొత్తానికి బ్లాక్మెయిల్ చేసినట్టున్నారు. తర్వాత కొన్ని డెవలప్మెంట్స్ జరిగినాయి. ఆ డెవలప్మెంట్స్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇందులో పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల్లో లేఅవుట్ వేసి ఇళ్ల స్థలాల కింద అమ్మటానికి ప్రభుత్వం దానికి ఆమోదం ఇచ్చిందండి. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఆమోదం ఇచ్చారు. టక్క టక్క పేపర్లన్నీ మూవ్ అయినాయి అట.
వెంటనే అందరూ చెప్పేది ఏమిటంటే ఈ పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలన్నీ కూడా విజయసాయిరెడ్డి గారికి వాళ్ళకి ఇచ్చేశారు వీళ్ళు, ఈ రామానాయుడు స్టూడియోస్ వాళ్ళు. అంటే అందులో ఈ లేఅవుట్లు వేసుకుని అమ్ముకుంటారు వాళ్ళు. అంటే పేరు ఆయనే ఉండొచ్చు కానీ అమ్ముకునేది వీళ్ళు అనమాట. దానికి పర్మిషన్ కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడేం జరిగిందయ్యా అంటే నిన్న సుప్రీంకోర్టులో దీని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు, ఇట్లా చేయకూడదు అని చెప్పి. దాని మీద సుప్రీంకోర్టు వాళ్ళు ఇది స్టూడియో కోసం ఇచ్చిన భూమి కాబట్టి ఆ పర్పస్ కోసం వినియోగించాలి, దీని యొక్క యూజ్ని మిక్స్డ్ యూజ్ కింద మార్చారండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ మిక్స్డ్ యూజ్ అనేది అనేది అది చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు నిన్న ఆదేశం ఇచ్చారు. కాబట్టి ప్రస్తుతం ఈ పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలలో లేఅవుట్ వేసి స్థలాల అమ్మకం అనే కార్యక్రమం ప్రస్తుతానికి ఆగిపోయింది. లేకపోతే ఆల్రెడీ అమ్ముకున్నారో ఏమో తెలియదు మనకి, ఎందుకంటే ఏమైనా జరుగుతాయి కదా వాళ్ళ ప్రభుత్వంలో. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసేది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం. కానీ అమరావతిలో ఏదో జరిగింది అనేటువంటి బూచి చూపించడానికి ఎట్లా ప్రయత్నిస్తారు అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇక తర్వాత మరొక ఇంపార్టెంట్ వార్త ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారండి. అదేంటంటే ఈ గిరీష్ అని చెప్పి తిరుపతిలో అప్పట్లో మున్సిపల్ కమిషనర్గా ఉన్నాడండి. ఆయన్ని ఆయన్ని సస్పెండ్ చేశారు. ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేయడం సామాన్యమైన విషయం కాదు. ఎందుకు చేశారంటే తిరుపతిలో గతంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఈయన తన లాగిన్ ఐడీలని, ఎందుకంటే ఎన్నికల అధికారిగా ఉంటారు కదా ఆయన, తన లాగిన్ ఐడీని ఇచ్చారట కింద కింద వాళ్ళకి తెలిసే ఇచ్చారు, వాళ్ళ ద్వారా వైసీపీ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ముప్పై నలభై వేల ఓట్లని వాళ్ళ పేర్లు ఫోటోలు మార్చారట, మార్చి వీళ్ళు వేసుకున్నారు ఓట్లన్నీ చక్కగా. దాని మీద మరి రిపోర్టు ఏ విధంగా వచ్చిందో మరి ఎలక్షన్ కమిషన్కి, ఢిల్లీలో ఉన్నవాళ్ళండి, నాట్ ఏపీలో ఉన్నవాళ్ళు కాదు, వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సీరియస్గా తీసుకొని ఆయన సస్పెండ్ చేశారు. ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేయడం అనేది చాలా అరుదు. ఆయనతో పాటు హరినారాయణ అనేటువంటి ఐఏఎస్ అధికారి, అప్పట్లో చిత్తూరు జిల్లా కలెక్టరు, అలాగే వెంకటప్పల నాయుడు అనేటువంటి ఐపీఎస్ అధికారి, అప్పట్లో చిత్తూరు జిల్లా ఎస్పీ, వీళ్ళు కూడా తిరిగి సహకరించారు, తోడ్పడ్డారు. సో వీళ్ళ మీద కూడా ఏదో కేసు కూడా పెట్టారట. ఇది ఒక మంచి డెవలప్మెంటు, ఎందుకంటే దీనివల్ల ఎంతో కొంత భయపడేటువంటి అవకాశం ఉంటుంది ఈ అధికారులంతా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు అందరూ ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, పూర్తిగా వైసీపీ ప్రభుత్వానికి బానిసల్లాగా పనిచేస్తున్నారు. అది ఒక ప్రభుత్వంలో పనిచేస్తున్నట్టుగా కాకుండా వైసీపీ యొక్క పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా చేస్తున్నారు వాళ్ళు. ఎస్పెషల్లీ ఎన్నికల విషయంలో ఇది చాలా ప్రమాదకరం. ఇప్పటికే మనకు తెలుసు ఎన్నికల ప్రక్రియ విషయంలో ఓటర్ల నమోదు కావచ్చు, లేకపోతే ఓటర్ల డిలీషన్ కావచ్చు లిస్ట్ నుంచి, ఈ విషయాల్లో వైసీపీ చెప్పినట్టుగానే అందరూ చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం ద్వారా ఎలక్షన్ కమిషను కొంత ఒక మెసేజ్ పంపిందండి. ఆ మెసేజ్ని విని ఇప్పటికైనా కూడా వీళ్ళు కొంచెం తగ్గించుకుంటారేమో అనేది చూడాలి మనం. ఎందుకంటే లేకపోతే అడ్డగోలుగా ఈసారి ఎలక్షన్ జరుగుతాయని చాలామంది భయపడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల మరి ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కొంత జాగ్రత్తగా ఈసారి ఈ ఎన్నికల ప్రక్రియ వ్యవహారాన్ని నడుపుతారని చెప్పి ఆశించాలి మనం. ఇవండి ఇవాళ వార్తలు, వాటి యొక్క విశ్లేషణ.